అయిపోలేరా రెడీ చేయడం?
అయిపోయింది.
నువ్వు రెడీ చేస్తున్నావు, వాళ్ళు చిక్కు చిక్కు చేసుకుంటారు, మళ్ళీ మళ్ళీ దూతున్నావు కదా.
అవును,
ఎన్నోసారి ఇప్పటికి పిల్లలకి దువ్వడం.
3 సార్లు. Hi friends, welcome to my channel Mee Swapna Krishna vlogs. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఎందుకంటే ఇంకా మా చెల్లెలు బిడ్డది బర్త్డే ఉంది, అందుకోసం అంటాని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా మా చెల్లెలు డెలివరీ అయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉంది కదా, ఇంకా బర్త్డే ఈయనంగా అక్కడనే చేస్తారు.
బర్త్డే కూడా అన్నీ చేస్తారు స్వప్న వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరి దగ్గరనే. ఇంకా వీళ్ళ చెల్లెలు అక్కడే ఉంది కాబట్టి బర్త్డే కూడా అక్కడే చేస్తారు ప్రజెంట్. ఇప్పుడైతే మేము రెడీ అయినాం వెళ్ళడానికని. మమ్మీ బాయ్ నాన్న, తేజస్వి బాయ్ రా. ఇటు చూడు, ఇటు చూడు, ఫస్ట్ ఇటు చూడాలి బేటా నువ్వు.
ఫస్ట్
బాయ్ చెప్పు, ఫస్ట్ బాయ్ చెప్పు.
జునా
సరే నీ ఇష్టం. చిన్న జున్ను ఏందంటారా చిన్నుకి?
నోట్స్ ఇచ్చినా ఇది గుంజుకుంటా ఏడుస్తుంది, నోట్లో పెట్టుకుంటుంది.
మమ్మీ చిన్న మమ్మీ బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు.
బాయ్ అంటే
చేయి పట్టుకో బిడ్డ, చేయి పట్టుకో. Bye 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 bye. అది కావాలా నీకు పేపరు?
పట్టు పట్టు, తీసుకో.
తీసుకో తీసుకో. చెల్లె తీసుకోకూడదా బేటా?
ఆడుకునుకుంటా ఏడుస్తుంది.
మన చెల్లెగా బేటా, చెల్లెలకి ఇయ్యరా ఎవరన్నా? చెల్లెలకి ఏమంటే కొడతారా? బాయ్ నాన్న. మమ్మీ ఏ చెల్లెలకి బాయ్ చెప్పురా వారు. షేకండి.
బాయ్.
దా హ్యాండ్ బ్యాగ్ తీసుకో. అంతగానం చేసినావు, హ్యాండ్ బ్యాగ్లు ఏమేమి పెట్టినావు?
పిల్లల బట్టలు,
పిల్లల బట్టలు పెట్టినావు. లగేజ్ బ్యాగ్ లాగా అయింది, హ్యాండ్ బ్యాగ్ లాగా లేదా ఇప్పుడు?
పిల్లల టీ షర్ట్లు లాగలు ఉంటాయి.
ఆహా ఓకే, వెళ్దామా ఇంకా?
పోదాం పోదాం అత్తమ్మ.
అమ్మా వెళ్తున్నాం అమ్మ.
పిల్లకు పుట్టుమేటలు అంటారు, అవి పెట్టుండ్రు.
ఏంటిదా? ఆహా
కేక్ కోసినాక పెట్టు.
మమ్మీకా? సరే
సరే.
ఆ బ్యాగ్లో పెడతా.
దగ్గర పెట్టుకో. పడుతుందా పట్టదా జిబ్బు అసలు?
పట్టింది.
దానిలో అన్ని బట్టలన్నీ టైట్గా పెట్టేసినావు. విజయ జాగ్రత్త రా, వెళ్తున్నాం.
విజయ చిన్నమమ్మీ బాయ్. ఇక్కడ చూడు.
తేజస్వి బాయ్ నాన్న, నువ్వు వస్తావు.
పోయినా రానమ్మ అయిపోయింది.
పోయింది
ఆటో తీసుకోదామా బైక్ తీసుకోదామా?
ఆటోవే తీసుకోవాలి.
ఆటో తీసుకోదాం. వర్షం వచ్చినా ఇంకా పిల్లలు ఆ బైక్ పైన అయితే కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఆటో ఉంటే కొద్దిగా సేఫ్టీగా కూర్చుంటారు పిల్లలు కూడా. కూర్చో నాన్న, ఎక్కున్నాను, కూర్చో.
ఏంది మనం కారు మీద
ఇంకో డాడీ వస్తాడు, డాడీ వచ్చిన తర్వాత కార్ తీసుకొని రావాలి, సరేనా?
మనం తాత నీవులే
కార్లో రావా?
కాదమ్మా.
ఆటోలోనే వస్తావుడా?
ఇప్పుడు కారు తెస్తాడుగా డాడీ.
మరి నువ్వు పోతావా? మేము వస్తాం, కాలు వస్తాం.
బాబాయ్ వస్తున్నాడు, కురుకురేనో ఏదో తెచ్చుకో మళ్ళీ. చిన్న మమ్మీ బాయ్ రా నాన్న, Bye bye.
డాడీ కారు పోయిండే. అగా మీ అమ్మ జుట్టు కట్టుకోలేదు ఇంకా చూడు, జుట్టు కట్టుకో.
ఆమా ఓమా వెళ్తున్నాం, టైం చాలా అవుతుంది.
విజయ పోయేసా.
బాయ్.
సరే అక్క. అదమ్మా పోయేసా.
కూర్చో, ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో, ఆడికెళ్ళి ఫోన్ తీసుకో. అమ్మా పోతున్నామే.
ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినాము. ఇంకా ఇక్కడైతే నాయన కూర్చుంది. బాగున్నా నాయన?
బాగున్నాము. బాగుందా?
బాగానే ఉన్నాము.
ఎప్పుడే
ఇంతకు ముందుకే వచ్చినాం.
మంచిగా పోతారా సార్లు బడికి?
బాగానే పోతారు.
మా అత్తమ్మ మంచిగా?
మంచిగానే పోతారు.
బాగానే పోతారు.
విజయ చిన్నపిల్ల పెద్ద పిల్ల మంచిగా?
అందరు బాగానే ఉన్నారు నాయన. బాగున్నా?
బాగున్నాం బుజ్జి.
ఎప్పుడు వచ్చినావు?
4 గంటలకు వచ్చినామమ్మా.
అక్కేది?
ఇంట్లో లోపల ఉన్నట్టుంది.
ఇంట్లో ఉన్నాను.
మా ఇంట్లో బావ అయినా. నమస్తే బా, బాగున్నారా బా?
నమస్తే. బాగున్నాము. నాయన గిట్ట అమ్మ గిట్ట మంచిగా?
అందరు బాగున్నారు బా. బాగున్నారా మీరు?
తమ్ముడు గిట్ట మేము మంచిగా ఉన్నాము.
విజయ చిన్న పాప అందరు బాగానే ఉన్నారు.
అందరు బాగున్నాము.
తాత ఎప్పుడు వచ్చినావు నువ్వు?
ఇక్కడ తాత
స్వప్న వాళ్ళ తాత అయినా. ఎప్పుడు వచ్చినావు తాత?
నేను 3 దినాలు
3 రోజులు అవుతుందా? నాయనమ్మ వచ్చిందా?
వచ్చింది.
ఇంట్లో ఉంది.
ఇక్కడైతే వంటలు చేస్తారు.
ఇక్కడ అమ్మ చికెన్ కడుగుతుంది.
ఇక్కడ స్వప్న వాళ్ళ మమ్మీ చికెన్ కడుగుతుంది. ఇక్కడ స్వప్న వాళ్ళ పిన్ని, నడిపి పిన్ని కదా, స్వప్న వాళ్ళ నడిపి పిన్ని వంట అయితే చేస్తుంది.
అక్కడనేమో చిన్న నడిపిస్తుంది.
ఏం చేస్తున్నావు అత్తమ్మ?
కర్రీ చేస్తున్నా.
చికెన్ కర్రీ చేస్తున్నావా?
ఇంకా బాబాయ్ అయితే అక్కడ నిలబడిండు. నడిపి బాబాయ్.
ఇంట్లోకి వెళ్దాం దా, ఏమేమి చేస్తారు? అక్క బాగున్నావా అక్క? ఎన్ని గంటలకు వచ్చినావు అక్క?
మాకప్పుడే మధ్యాహ్నం అప్పుడే.
మధ్యాహ్నం టైంలో వచ్చినావా అక్క? డెకరేషన్ కూడా చేసినట్లున్నారు.
మీరు ఎప్పుడు వచ్చారు?
రాజు బాగున్నావా? ఏమైంది సైడ్కి వెళ్తున్నావు?
బాగున్నావా?
లానే బాగున్నావారా?
బాగున్నా బావా.
మమ్మీ బాగున్నావా? మమ్మీ
బర్త్డే పాప
బర్త్డే ఏమేదే మోమాటం పడుతుంది. ఇప్పుడిప్పుడే అందరు చుట్టాలు వచ్చారు కాబట్టి కొంచెం మోమాట పడుతుంది. ఇంకొద్దిసేపు అయితే రెడీ అవుతుంది, అల్లరి అల్లరి కూడా చేస్తుంది.
రెడీ అవుతుంది.
హాయ్ చెప్పాల.
హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న.
చెప్పు మిన్ను.
చెప్పు బిడ్డ, ఒకసారి చెప్పు, ఒకసారి చెయ్యి ఇట్లా.
ఒక్కసారి ఇటు మళ్ళీ.
అబ్బో ఇట్లా
బబ్లు బాగున్నవారా నువ్వు? చిన్న బామ్మడిదా నడిపి బామ్మడిదా?
నడిపి.
నడిపి.
నడిపి బామ్మడిది ఈయన నాకు. నీకు ఏమైంది అన్నట్టు అలుగను.
ఇప్పుడే వచ్చిండుగా.
లానే ఏం చేస్తుంది చిన్న పాప?
పండుకుంది బాబా.
బాగుందా చిన్న పాప? బాగుందా?
మంచిగా.
చూద్దాం పా చిన్న పాపని, చూద్దాం పాక చిన్న పాపని. చిన్న పాప ఎట్లుందో. ఓ పడుకుంది కదా.
చింతల్లి పండుకుంది.
పెద్ద పాప కంటే చిన్న పాప మంచిగా ఉంది చిన్న.
చిన్న పాపనే బాగుందాక పెద్ద ఆమె కన్నా?
అవును అవును, యథార్థంగా ఉంటుంది.
ఏడుస్తలేదు కాక?
ఏడవదు,
పండుకుంది మమ్మీ.
కొన్ని రోజులు అయితే ఏడుస్తుంది అక్క, అల్లరి చేస్తారు అక్క.
ఏం చేయదు.
అంటే చిన్నగా ఉన్నప్పుడు ఇప్పుడు అల్లరి చేస్తలేరు కానీ
చిన్నగా ఉన్నప్పటి నుండి ఆమె అంతే, ఈమె ఇంతే జర అట్లా అర్థమైంది.
అట్లనా.
జర
ఉడితేయాల మమ్మీ కూడా ఏడవకుంటుండే కాక అప్పుడప్పుడు, ఇప్పుడు అల్లరి చేస్తుంది బాగానే ఆమె.
చిన్న మామయ్య
చిన్న పాప పెద్ద ఆమె కంటే ఎక్కువ అల్లరి చేస్తుంది చిన్న ఆమెనే.
అంటే వాళ్ళకి తెలివి వచ్చిన కొద్దిగా ఇక.
తెలివి వచ్చిన కొద్దీ చేస్తారే మరి.
ఇప్పుడు తెలియదు కాబట్టి సైలెంట్గా ఉంటారు అక్క.
అవును
ఇంకా పెద్దగా అయినా కొద్దీ అల్లరి చేస్తారు.
చిన్న
పెద్దవాళ్ళకంటే ఎక్కువ వీళ్ళే సతాయిస్తారు అక్క తర్వాత తర్వాత.
ఆ చిన్న పాప ఈ చిన్న పాప అక్క చెల్లెలాగా అనిపిస్తారు
అక్క చెల్లెలలాగా అనిపిస్తారు అక్క, సేమ్ ఉండ్రు.
అవును.
కదా.
క్యూట్ క్యూట్గా సూపర్ ఉండ్రు.
మమ్మీ లేవురా లడ్డు.
చూడే
పడుకొని పట్టు, పడుకొని పట్టు. వాళ్ళ అక్క బర్త్డే ఉంది కదా, వాళ్ళ మమ్మీని ఎందుకు సతాయించాలని మంచిగా సైలెంట్గా నిద్రపోయింది అన్నట్టు కదారా.
అలా మమ్మీ సతాయించొద్దని అనుకుంది.
వాళ్ళ మమ్మీకి ఇబ్బంది పెట్టొద్దని సైలెంట్గా పడుకుంది కదా లావణ్య.
ఏం బాగా బాబా?
చిన్న పాప నిన్ను సతాయించొద్దని సైలెంట్గా పండుకుంది.
అవును బావా,
అక్క బర్త్డే ఉంది, మా మమ్మీని ఎందుకు సతాయించాలి అని పడుకున్నట్టుంది కదా.
అవును బావా.
ఏర్పాట్లు అయినాయి అన్నీ.
అయినవి. ఇంకా మమ్మీని రెడీ చేయాలి.
మమ్మీని రెడీ చేసి కేక్ కట్ చేస్తే అయిపోతుంది అన్నట్టు. ఓకే.
మమ్మీ రెడీ అయ్యే వరకు ఉంది మనకు.
అక్క జ్వరం వచ్చిందంట, తగ్గిందా నీకు మరి?
జర తగ్గింది చిన్న.
ఏడ చూపించుకున్నావు అక్క హాస్పిటల్కి?
ఆనే ఊళ్ళోనే
ఊర్లోనే చూపించుకున్నావా? షాద్నగర్ రాకపోయినావా అక్క షాద్నగర్ హాస్పిటల్కి?
వస్తాం అనుకున్నా, ఇక టైం లేదు కదా చిన్న, నాకు టైం చిక్కుతలేదు.
అట్లనా. అమ్మ కూడా సుస్థ అయింది అక్క, రేపు హాస్పిటల్కి తీసుకురావాలనుకుంటున్నాం.
అవునా,
ఇంటికి వస్తావా నువ్వు? ఉడిత్యాలు వస్తావా ఇంటికి వెళ్ళిపోతావా అక్క?
ఆడికే వస్తా చిన్న, అమ్మ దగ్గరికి వస్తా.
ఉడిత్యాలు వస్తావా?
అవును
అదే అమ్మ చాలా సుస్థ అయింది అక్క.
అవును, రాత్రి అమ్మ అయిపోయింది బిడ్డ.
మరి రేపు ఇంటికి పోదాం రా, అట్లే అమ్మని దవాఖాన కూడా తోలుకోదాం ఇంటికి పోయి. ఇంటికి పోయి 11 గంటలకల్లా పోతాం కదా మనం, 10-11 గంటలకల్లా ఇంటికి పోయి అమ్మని హాస్పిటల్కి తీసుకుపోదాం.
షాద్నగర్ హాస్పిటల్.
షాద్నగర్.
సాధారణ అమ్మని హాస్పిటల్ చూపెట్టి నేను అక్కడ పోయిన పోతా, లేకపోతే జర వస్తా.
మళ్ళీ తిరిగి ఉడిత్యాలు వచ్చినా వస్తుంది.
అట్లనే అమ్మ జర మంచిగా ఉందనుకో వెళ్ళిపోతా.
మంచిదా.
అట్లా జర అమ్మ జర డల్గా ఉంటే, నేస్తంగా ఉంటే మళ్ళీ
మంచిగా ఉంటేనేమో వెళ్దువు, మంచిగా లేకుండా అట్లే డల్ డల్గా ఉంటేనేమో ఉందువు, 2 రోజులు ఉండిపోదు పట్టు అట్లయినా సరే, ఒక్కరోజు అయినా సరే.
2 రోజులు ఏముండను, రేపు మాత్రమే.
డ్యూటీ ఉన్నందుకు నీకు ఎక్కడ ఉండాలన్నా కష్టతరమైన పని అవుతుంది కాక.
కష్టమా కష్టమా చిన్న.
బాగా ఇంటికాడ లేడు, మళ్ళీ ఇప్పుడు బావ కూడా వచ్చిండు కదా.
బాగుపోతాడు పొద్దుగాల లేస్తే ఉంటాడు ఇక.
పొద్దున.
బాగుండాడు కానీ ఇక అయినా ఇవి చూడు, మిన్నుగా చూడాలని బాగా కోరిక.
అవు, చాలా రోజులు అవుతుంది కాక.
నిద్రలాగే మిన్నుగా గిట్ల అడుగుతుండో, నిద్రలు అంటుండు.
బావ అప్పుడు హాస్పిటల్కి వచ్చిందంటే ఇప్పుడే వస్తుండేమో కాక.
మన నాకు జ్వరం వచ్చి 2 రోజులు విన్నా, అంతకుముందు రోజు నుండి అంటున్నట్టున్నాడు, నాకు తెలియదు.
ఆహా.
నిద్రపోతున్నా కానీ చూడలే.
అదే.
మిన్నుగా షాప్కి పోతావు, పోదముండు కుర్కురేలా ఇప్పించుకొస్తా, ఆగు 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 మిన్నుగా ఆగు ఆగు మిన్నుగా ఆగు మిన్నుగా అంటుండు. అయ్యో ఏమైందని నాకు భయం అయింది. నేను లేపి అడిగితే నేనేమనలే నేనేమనలే అంటుండు ఇక.
అదే.
ఆహా పిల్ల మా పిల్ల బాగా తిరుగుతున్నట్టుందని అనుకున్నాను నేను.
ఇక చాలా రోజులు అయింది అక్క చూడక, మైండ్లో తిరుగుతుంటారు అక్క.
చాలా
ఇంకా పిల్లలు చిన్న పిల్లలు కదా, ఎవరు లేకుండా అయ్యారు, మీరు మాత్రమే అవుతారు.
ఇంట్లో ఇక ఎవరు లేకుండా అయ్యారు చిన్న. అట్లా అయింది ఇక.
మీరు డ్యూటీకి పోతే ఇల్లు కూడా ఖాళీగా అవుతుంది కాక, ఇంట్లో ఎవరు లేకుండా అవుతారు.
తాళాలు వేసిపోతున్నాం మరి మా ఇంటికి.
సడన్గా మీరు ఒక్కరు వచ్చినా కూడా ఇంట్లో ఉండబుద్ధి కాకుండా అవుతుంది, ఇంట్లో ఎవరు లేరు కాబట్టి.
ఎప్పుడు ఈ ఇల్లు తాళం తీసి ఇంట్లో పోవాలనే భయం అవుతుంది ఒకరికి.
అవు, వీళ్ళు ఉంటేనేమో ఇంట్లో పిల్లలు ఉన్నట్లు అనిపిస్తుండే, ఎప్పుడు అల్లరి అల్లరి ఏదో ఉంటుండే.
ఇక పిల్లలు వాళ్ళు వీళ్ళు ఏవో.
ఇక కొంచెం ఇంట్లో డల్లుగా గుడ్డు ఉంటుంది కదా.
మమ్మీ లేదు, చరణ్ లేడు, పప్పి లేరు, ఎవరు లేరు ఇంట్లో, వీళ్ళు లేరు, మళ్ళా లావణ్య వాళ్ళు వీళ్ళు లేరు.
చరణ్ ఉన్నప్పుడు ఏ లోటు తెలియపోవు, చరణ్ ఉన్నా తెలియపోవు.
అవును, ఎవరు లేరు కాబట్టి.
అంతకుముందుకు ఈమె లాల లేనప్పుడు కూడా చరణ్ ఉంటే మాకు తెలియలే అట్లా.
అవును, ఆయన ఉంటుండే కాబట్టి.
ఒక్కడు ఉండి ఇది మా జర బాగా అల్లరి చేస్తుండే.
అవును
ఇక ఆయన కూడా పోయిందంటే మిన్న అయింది కదా, మిన్ను కూడా లేకుండా పోయింది, చరణ్ లేకుండా పోయింది, పాపి లేకుండా పోయింది.
అవును. మిన్ను కూడా లేకుండా పోయింది, చరణ్ లేకుండా పోయింది, పప్పి లేకుండా పోయింది. పిల్లలల్లో ఇంట్లో పిల్లల మధ్యలో మనకు అలవాటు పడిన తర్వాత పిల్లలు లేకుండా అయితే మనకేదో అనిపిస్తుంది అక్క, డల్గా అనిపిస్తుంది.
అవును, డల్లుగా.
అసలు ఏంది దోస్తలేదు, ఒక్కొక్కసారి అర్థమవుతలేదు.
అదే అసలు ఏం అర్థం కాదక్క. పడు
తినాలనో పండుకోవాలనో కూడా అర్థమవుతలేదు ఒక్కొక్క టైం.
<laughs> అంతేకాక
ఇట్లా ఇట్లా అంటే మరి ఏదో పర్సన్లో పోతే అక్కడనే పోతున్నాం నిద్రలు, మర్చిపోతున్నాం.
అక్కనే నిద్రపోతురు, ఏదో అర్థమైతలేదు మైండ్లో.
జ్వరం వచ్చి అయితే అట్లనే అనుకున్నాను నేను 2-3 రోజులు.
మంచిగా సైలెంట్గా వండుకుంటుంది అక్క, కదలకుండా.
ఏడవని కూడా ఏడుస్తలేదు, చిన్న ఉన్నప్పటి నుండి కూడా ఏడవలేదు.
పాప స్మార్ట్గా ఉంది యారా, ఎక్కువ దొడ్డుగా లేకుండా స్మార్ట్గా
అవును,
ఎవరిలాకుందిరా
స్మార్ట్గా ఉంది.
క్యూట్గా ఉంది.
ఎవరి లాగా ఉంది?
స్వప్న?
వాళ్ళ మమ్మీ లాకుందా, వాళ్ళ డాడీ లాకుందా?
వాళ్ళ వాళ్ళ డాడీ లాగా ఉంది.
చెప్పురా. వాళ్ళ డాడీ లాకుందా?
కలర్ ఏమో వాళ్ళ మమ్మీ, ఫేస్ కట్ మొత్తం ఏమో వాళ్ళ డాడీ.
ఫేస్ కట్ అంతా వాళ్ళ డాడీ లాగా కనిపిస్తుంది కదా. అవునాక?
అవును
నీకు అట్లే అనిపిస్తుంది అక్క? ఓకే,
అలాగే అవుతుంది.
క్యూట్ పాప, సూపర్ పాప. ఇక్కడ మిన్ను పాప అయితే బర్త్డే కోసం రెడీ అవుతుంది, డ్రెస్ వేసుకుంది. నాన్న సూపర్ రా.
Super, okay, done
అక్క చెప్తుంది డానా అని.
done.
ఏమైందిరా డల్గున్నావు?
లావణ్య హెయిర్ బ్యాండ్
కేక్ కావాలా? ఎక్స్ట్రా పీస్ తెచ్చేదంటివి రాజు, సింగిల్గా కేక్స్
ఏడుంది? ఆడ.
తెలియదు కదా అట్లా
చూసుకుంటుందంటనా? ఆహా, వావ్.
పెట్టి చూసుకుంటుంది.
పెద్దనా?
అమ్మ ఇప్పుడు కతరిస్తున్నా. పెట్టు పెట్టు. ఏ
మెల్లగా మెల్లగా.
ఇరిగిపోతాయి.
కత్తరిస్తే ఏదో ఒకటి చేసుకోపోయి.
వావ్, ఇంకొంచెం.
కట్టుకుంటూ ఇంట్లోనే దానికి పైసలు ఇస్తే
మమ్మీ సూపర్.
క్యాష్
చేసుకోపోను.
తీసుకుంటా.
ఏందా?
ఇక్కడ సైడ్ ఉండండి.
ఏం తేవాలి?
ఓకే ఓకే, సూపర్ ఉన్నావు మమ్మీ.
సూపర్ ఉన్నా మమ్మీ.
స్మైల్ స్మైల్ ఒకటే స్మైల్.
ఒకసారి స్మైల్ నాన్న, స్మైల్. ఓకే.
మిన్నేనా?
పడుకుందా? పడుకుందా మధ్యాహ్నం గినంగా?
అదేనా మిన్నా?
ఇంకోటి పెట్టారు తీసుకురా.
అదేనా మిన్నా?
దీంట్లో కూడా వస్తుంది.
దాంట్లో ఫోటో ఉంటుంది.
అర్థమైతలేదు. అదేనా మిన్నా?
మిన్ను, మిన్ను నీ పేరేంటి?
అదే.
మిన్ను నీ పేరేంటి చెప్పు. ఆద్యనా? ఆద్యశ్రీనా ఆద్యానా?
ఆద్యని.
ఆద్య. మీ మమ్మీ ఏదో తీసుకొచ్చిందిరా,
ఓర్ని.
లిప్స్టిక్ పెడుతున్నావా రాదా?
లిప్స్టిక్.
ఇట్లా అంటే బెదులు ఇట్లా అనమను.
ఆనమ్మా ఆను.
Very good.
ఇవి కూడా నేర్చుకుంటున్నావారా మీను? నచ్చిందా నీకు?
అయిపోయింది అయిపోయింది ఆగురా.
లిప్స్టిక్ అంటే ఇష్టమా నాన్న నీకు?
ఇట్లా పై దగ్గర ఇట్లా
చాలు ఎప్పుడు చాలు.
పెదవుల దగ్గర కనబడే ఎట్లా?
అను ఇట్లా.
ఇట్లా అనమను.
ఇంకొకసారి అట్లే అను.
చాలు చాలు.
ఇట్లా నవ్వినట్టు అనమనరా. ముడతలు ముడతలు అవుతుంది.
నిన్ను సూపర్ అయినావు.
ఆడుకుంటుంది.
ఇలా రైట్ ఇక ఇక్కడ చూడు.
కట్ చేసుకోరు.
అక్కడ పెద్దమ్మ పెద్దమ్మ వచ్చు.
నిన్ను దోశ నాకెందుకే?
నువ్వు పెట్టుకో.
పెద్ద మమ్మీ ఫోటో తీస్తుంది నాన్న, జాగ్రత్తగా చూడు అక్కడ.
అదే.
సూపర్ అయినావు నిన్ను.
రాజు అంతా రాడేనా?
అయిపోయింది మమ్మీ.
ఓకే ఓకే.
ఇంకా రాపిస్తాను.
మమ్మీ సెల్ఫీ దిగుదామా?